శుభోదయము. మానవ సంబంధాల శీర్షికలో నేటి కథానిక గిల్టీ మనస్సు. నిజంగా నా మనస్తత్వం ఎంత ఆలోచించినా అర్థం కానిది. ఇది మానసిక తెగులే. ఏ తప్పు చేయకున్నా ఎవరిని నిందించి వెక్కిరించి వేధించుకున్నా ఎందుకో తెలియదు. ఎదురు పెడితే ఆప్యాయంగా పలకరించటమో లేక మంచి చెడు తెలుసుకోవటం, పోని అంత లేకున్నా ఒక నవ్వు నవ్వటమో, హలో బాగున్నారా, పిల్లలు ఎలా ఉన్నారు, ఇన్ని సంవత్సరాలు గడిచాయి కదా అంటూ పలకరించటం, ఏం చేస్తున్నారు, కుటుంబాల గురించి అడిగే ధైర్యము, పలకరింపు అసలు ఉండనే ఉండదు. మరి అసలు ఎందుకు నా మనసు ఇంతగా న్యూనతాభావానికి గురైపోతుంది? ఎదురుపడి ధైర్యంగా విడిపోయి ఇంతకాలమైంది కదా, ధైర్యంగా వేరుగా విడిగా చూడటం కూడా తెలియదు. భయంకరమైన న్యూనతాభావం. నన్ను చూసుకొని నాకే చింత, దిగులు, న్యూనత. నా రూపురేఖలు, శరీరతత్వము, మాట తీరు, మనస్తత్వము, కుటుంబ కుంచుకుపోయే మనసు, శరీరము ఇవే కాబోలు. ఎంతమందిలో ఇటువంటి న్యూనతాభావం ఉంటుందో. ఉన్నదానికంటే నాకు మట్టికి సున్నాకి చేరిపోయాను. ఎంతోమందిలో ఉండొచ్చు, కానీ నా అంత మాత్రం కాదు. నన్ను నేను తగ్గించుకోవటము, కృషించిపోవటము. నేను చెప్పే నా మనసు కథ వింటే మీలో ఎవరైనా ఇలా ప్రవర్తిస్తారో, ఒకవేళ ప్రవర్తించిన ఇంత దారుణంగా అయితే ఉండదని తెలుస్తుంది. బస్సు సూర్యాపేటలో ఆగింది. నేను ఉన్నత చదువుల కోసం వెళ్తూ మా తల్లిదండ్రులు మా చిన్నాన్నకు నన్ను హైదరాబాద్ కాలేజీలో విడిచి వెళ్ళమని చెప్పారు. కిటికీలో నుండి చూస్తున్నాను, బస్ డ్రైవర్ ఇంకా రాలేదు. అప్పుడు కిటికీలో నుండి ఒక సన్నపాటి నవ్వుముఖంతో రెండు చేతులతో బ్యాగులు పట్టుకుని లంగావోని అమ్మాయి బస్ దిగో లేకపోతే బస్ ఎక్కడానికో వస్తూ కనిపించింది. 10th వరకు చదివేటప్పుడు కలిసి చదువుకున్న మంచి స్నేహితుల కరుణ గబాలన వెళ్ళి పలకరించాలి. అంత స్నేహం, మంచితనం, సాయం చేసే గుణం కరుణది. నా కోసం ప్రత్యేకంగా ఇంటికి వెళ్ళినప్పుడు చేగోడీలు, చామంతి పూలు పట్టుకొచ్చే కరుణ, ఎంతో స్నేహంగా ఉండే కరుణ. అయితే నేను టక్పీమని సీట్లో నుండి లేవమని కూర్చుండిపోయాను. అయితే అప్పటి లంగా ఓణీలు, అప్పుడు నా యొక్క లంగా పరికిణీలు, రెండు పిలక జడలు, ఎత్తుపళ్ళు ఉండే నాకు కరుణ స్నేహితురాలు. కరుణ సంచులతో వేరే బస్సు లైన్లోకి వెళ్ళిపోయింది. వెళ్ళి పలకరించాలా వద్దా అనుకుంటూ పూర్తిగా 100% వద్దనుకుని గుండ్రాయిలా నులుగుడ్లు వేసుకొని చూస్తుండిపోయాను. ఈలోగా బస్ డ్రైవర్ రావటము స్టార్ట్ అయిపోవటం జరిగిపోయింది. ఇంతలో కరుణ మాయమైపోయింది. బస్సు హైదరాబాద్ చేరే వరకు కరుణతో గల చిన్ననాటి స్నేహము, కబుర్లు, ఆ మంచితనము మెదడులో పరుగులు పరుగులు. అప్పటి నుంచి ఈనాటి వరకు 60 ఏళ్ళు దాటుతున్నట్టు వరకు కరుణని ఎందుకు ఆప్యాయంగా ఆనాడు పలకరించలేదో, ఎలా ఉందో ఏమో, ఆమె గురించి వివరాలు తెలుసుకోవాలని ఆరాటం. పిల్లలు ఎంతమందో, భర్త ఏం చేస్తున్నాడో, తనేం చేస్తుందో, వృద్ధాప్యం ఎలా గడుపుతుందో, ఇలా మనసులో ఎన్నో సుళ్ళు. ఆమెను కలవాలి కలవాలి, కానీ ఏమి లాభం? ఎక్కడుందో తెలీదు, ఏమైపోయిందో తెలీదు. ఇది కృంగుబాటు కృంగుబాటు. ఖాళీగా పిల్లలకు పెళ్ళిళ్ళయ్యి మనవలు వచ్చిన సమయంలో ఖాళీగా కూర్చొని ఆలోచనలు, మనసు నిండా కృంగుబాటు, కరుణ కరుణ అంటూ. సునీత, సునీత తెలుసా, అందాల సునీత, యూనివర్సిటీలో మిస్ యూనివర్సిటీ సునీత, కెమిస్ట్రీ విభాగంలో ప్రతివరాలు, ఎంతో అందమైనటువంటి కళ్ళు, ఆమె అతిరమ్మది హంసనడక, అందాల నవ్వు, ఎంతో వినయ విధేయత. సునీత అందం నన్ను ఎంతో ఆకర్షించేది. ఆమె కళ్ళ మీద కవితలు కూడా రాసేదాన్ని. యూనివర్సిటీలో ఆమె వెళుతున్నప్పుడు, బస్సులో ఆమె నుంచున్నప్పుడు, కారిడార్లో వెళ్తున్నప్పుడు కబుర్లు చెప్పుకో చక్కగా వెళ్తుంటే, ఆమె వెళ్తుంటే రెప్ప వేయకుండా చూసేదాన్ని. ఆమె అందము, అందాల చందమామ, ఆమె అందం. ఆమెతో పలకరింపుతో పాటు ఆమె కళ్ళ అందాన్ని ఆమెకే వినిపించేదాన్ని. ఏకంగా ఆమె మౌనంగా నవ్వేది. హాస్టల్స్లో ఉండగా పెళ్ళైపోయింది ఆమెకి మధ్యలోనే. ఆమె గ్రూప్ ఫ్రెండ్స్ వచ్చి, సునీత పెళ్ళికి వస్తావా, తప్పకుండా రమ్మంది అని చెప్పారు. నేను మౌనం వహించాను. అదేంటో ఏమో నా పిచ్చి విలక్షణమైన మనస్తత్వం. ఎవరు ఏ చిన్న ఫంక్షన్కి పిలిచినా బహుమతులు ఇవ్వటం లేక పంపటం ఇచ్చాను నేను. నాకెంతో ఇష్టమైన అందాల సునీత పెళ్ళికి చిన్న బహుమతి కూడా పంపించలేదు. మనసులో ఎంతగానో బహుమతి పంపాలి పంపాలి, కానీ మౌనము. ఈనాటికి కారణం తెలీదు. పెళ్లి నుండి వచ్చాక ఎందుకు నువ్వు రాలేదు, పెళ్ళికి రాలేదు, అసలు వాళ్ళు నీకు చెప్పారా లేదా అని నిలదీసింది సునీత ఎంతో సౌమ్యంగా. లేదు, ఆమె ప్రశ్నకు సమాధానం కూడా లేదు. తల నేలకి వంచుకొని తల ఊపటం ఆడించటం. ఆమె ఎంతో వింతగా చూసి వెళ్ళిపోయింది. ఎంతో అసహ్యం కలిగింది నా మీద నాకే. ఈనాడు అనుకుంటాను, ఆ రోజు సునీతకి ఎందుకు ఒక చిన్న గిఫ్ట్ ఇవ్వలేదు. పెళ్ళికి పోకపోతే పోయాను, న్యూనతాభావంతో గదిలో తలుపులు వేసుకుని ఉండి చావచ్చు, కానీ చిన్న బహుమతి అయినా ఆ చిన్న గ్రీటింగ్ పంపలేకపోయాను. ఈనాటికి గుండెల్లో రగులుతూనే ఉంది. సరే, సునీత యూనివర్సిటీ వదిలి ఇప్పుడు 20 ఏళ్ళు అయిపోతుంది. నేను ఒకసారి కోటిలో బస్సు ఎక్కి దిల్సుఖ్ నగర్కి వస్తున్నాను. బస్సు నిండా జనం, కాలేజీలో ఆఫీసులు విడిచిపెట్టే సమయము, నుంచుని ప్రయాణం, నుంచుని ఉన్న నన్ను ఎవరో చాలా సేపటి నుంచి వెనక నుంచి గమనిస్తున్నారని చూస్తున్నారని అనిపిస్తూ ఉంది. బలమైన కళ్ళు నా వీపును బలంగా గుచ్చుతున్నాయి. ఒకటికి రెండు సార్లు వెనక్కి తిరిగాను. అయితే అక్కడ నాకేం కనిపించలేదు. మలక్పేట వచ్చేసరికి చూపులు బాణాలు బలంగా కత్తుల్లా ఎవరో చూస్తున్నారు చూస్తున్నారు అని కత్తుల్లాంటి చూపులతో వెనక్కి గుచ్చు చూస్తున్నారు అని అనిపిస్తుంది. గబుక్కున వెనక్కి తిరిగి చూడసాగాను. ఒక చేత్తో ఫోల్డ్ చేసినటువంటి డ్రాయింగ్ షీటు, తర్వాత హ్యాండ్ బ్యాగ్, ఒక చేత్తో రాడ్డు పట్టుకొని నవ్వు ముఖంతో అందాల సునీత, ఎప్పుడూ నవ్వు ముఖంతో చిరునవ్వుతో ఉండే సునీత. అయితే ఎప్పుడు ముఖంలో చిరునవ్వు కాదు కదా, చిన్నపాటి చింపిరి నవ్వు కూడా ఉండని నా ముఖము, నా భయము, నా బాధ, నాకేదో నాలో ఉన్నటువంటి అంతు తెలియని భయాలు, అంత కొండల్లో మించినటువంటి బాధలు, న్యూనతాభావాలే ఎప్పుడు కుంగి కృషించి అలమటించిపోయి కొట్టుమిట్టాడుతూ ఏవో లోకాలలో జీవించే విహరించే నా మనసు ముఖంలో చిన్న పలకరింపు కాదు కదా, చిన్న నవ్వు కూడా రాదు కదా. అయితే సునీత అని అందామనుకునేలోగా చందమామలంటే ఆ సునీత ముఖం మీద చెంప మీద కుంకుడుగాయ కంటే కొంచెం చిన్నదిగా ఉండే పులిపిరిగాయ కనిపించింది. అంతే, టప్పున ఇది సునీత కాదు, ఈ సునీతకి ఇలాంటి నల్లటి పులిపికాయ ఉండదు. అంతే, అటువైపు చూడటం మానేశాను. ఎంతో అతి కష్టం మీద ముఖం మీద నవ్వు తెచ్చుకుందామన్నా, కనీసం పలకరిద్దామన్నా సునీతో కాదో చూద్దాం అని అనుకుంటూ, కానీ నా దరిద్ర మనస్తత్వం కదా, పలకరించటం మానేసింది, చూపు కూడా తిప్పటం మానేసింది. తిప్పేసుకొని ఎటో దిక్కులు చూడటం, నా మూట ముళ్ళ ఎవరో కొట్టేసినట్టు ముఖం మార్చేసుకొని మరోసారి చూపులు తూటాలు వెనక నుంచి శూలాల్లా గుచ్చుతున్నాయి. చూడు చూడు సునీత ఏమో అని అనిపిస్తున్నా చూసేది లేదు. నా స్థానం వచ్చేసరికి వెర్రి పీనుగులా దిగిపోయాను. ఈనాటికి 20 ఏళ్ళు గడిచాయి. సునీత ఎందుకు కాకూడదు? ఎన్నో పుట్టుమచ్చలు మధ్యాంతరంలో పుట్టుకొస్తాయి. అంతేకాకుండా హార్మోన్ వలన, తర్వాత శారీరక తత్వాల వలన, చిన్నపాటి ఆపరేషన్ వలన పుట్టుతాయి శారీరక మార్పులు. అలాగా ఆ సునీత ముఖం మీద పులిపిరికాయ ఉండి ఉండొచ్చు కదా. ఎంతటి న్యూనతాభావంతో కృంగి కృషించి చస్తున్నానో నాకే తెలీదు. మీరు సునీత సునీత అని ఒక్క మాట అడిగేందుకు ఇంత జంకేంటి? మీరు సునీత కాదు కాదా అనంటే ఆమె కొడుతుందా? చెంపలు పడి పడి వాయించి చంపుతుందా? ఇది నా దిక్కుమాలి మనస్తత్వం. పని పాట ఉద్యోగం సద్యోగం లేని నా దౌర్భాగ్య జీవితంలో ఈనాటికి ఆ రోజు సునీతను ఎందుకు పలకరించలేదు? చెంప మీద పులిపిరిగా ఉన్నంత మాత్రం సునీత కాకుండా పోతుందా? సునీతను పలకరించితే ఎంత మానసిక ఆనందం ఉండేది. ఆమె అయినా కావచ్చు, కాకపోయినా కావచ్చు. మనసులో అంటే దూరంగా, మనుషుల నుండి దూరంగా పారిపోవటము, పెద్ద కళ్ళు, నడి వయస్కులు, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలివాళ్ళు, నడి వయస్కులు ఎవ్వరు కానీ ఏ ఒక్కరిని ధైర్యంగా చూడలేకపోవటం, కళ్ళెత్తి పలకరించపోవటం, తలాడించడం, తలంచుకొని తలాడించి తప్ప వేదే బయటకు రాలేపటం, అసలు నన్ను నేను గుర్తుంచుకోలేకపోవటం.
చిన్నతనం, నడిపితనం, ముసలితనం వీటితో సర్దుకోలేక చీకటి గుహలో తలుపులు వేసేసుకున్న, బిగించుకున్న గాఢాంధకారపు లోయల్లో నన్ను నేనే బంధించుకొని బయటకు రాలేకపోతున్నా. నేను నలుగురిలో కాదు, ఏ ఒక్కరితోనే కలవలేక తెలిసిన వారిని తప్పించుకు తిరిగి అలా చేసినందుకు ఇలా కృంగిపోవటం, ఒకసారి తప్పించుకొని తిరగటం, కళ్ళెత్తి చూడలేకపోవటం, అరే ఎందుకు ఇలా జరిగింది, ఒక్కసారి పలకరిస్తేనో అయ్యో ఎంత పని జరిగింది, వాళ్ళు కనిపిస్తే మరలా బాగుండు అని ఆకాశం వంక చూడటం, ఆలోచనలు, లోయలు, పుట్టలు, అడవులు, సెలయేర్లు, అగ్నిమాపకాలు, అగ్నిగోళాలను దాటుకుంటూ వెళ్ళిపోతూ ఆలోచిస్తూ ఆలోచిస్తూ అరే తిరిగి కనిపిస్తే బాగుండు, అయ్యో ఎంత పని జరిగిందో కృంగిపోవటం, అయ్యో కరుణ కనిపిస్తే బాగుండు, సునీత కనబడితే బాగుండు, ఇలా ఇలా వయసు మీద పడి వృద్ధాప్యపు చారల మీద పడుతుంటే దిగులు దిగులు, అంతులేని దిగులు, ఏదో కొండల్లో కోనల్లో లోయల్లో కుంగి కుషించిపోతూ ఏమారిపోయినటువంటి దిగులుతో ఫేస్బుక్లో ప్రయత్నించినా గూగుల్లో ప్రయత్నించినా ఎక్కడైనా కనిపిస్తారేమో. ఇది నా మానసిక కృంగుబాటుతో కూడిన వృద్ధాప్యపు మానసిక తెగులే తెగులు. ఈ మలిసంధ్యలో చేసేది ఏముంది? శూన్యం శూన్యం. సెలవా మరి. MPL times channel.